ఎక్కడ చూసినా ఇప్పుడు ముకేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి గురించిన వార్తలే వినిపిస్తున్నాయి. ఆ వేడుకలకి ఎవరెవరు వస్తున్నారు, ఎన్ని వంటకాలు తయారవుతున్నాయి లాంటి కబుర్ల మధ్య ఓ అనూహ్యమైన మాట వినిపించింది. అదే vantara. ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టి చాలా రోజులే అవుతున్నా దీని గురించి బయట ప్రపంచానికి పెద్దగా తెలియదు. తెలిసిన తర్వాత దాని వెనక ఉన్నటువంటి కృషిని అభినందించకుండా ఉండలేం. ఇంతకీ ఏమిటి vantara? రిలయన్స్ ఇండస్ట్రీస్ తరపున అనంత్ అంబానీకి కొన్ని బాధ్యతలు అప్పగించాలి అనుకున్నప్పుడు రిలయన్స్ ఫౌండేషన్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో తనని కూడా చేర్చారు. అనంత్ ఈ ఫౌండేషన్ను నామమాత్రంగా నడపాలి అనుకోలేదు. దాని తరపున కొన్ని లక్ష్యాల్ని ఏర్పరచుకున్నారు. అందులో మొదటిది గుజరాత్ జామ్నగర్లో ఉన్న రిలయన్స్ పవర్ ప్లాంట్ని 2035 కల్లా జీరో కార్బన్గా మార్చడం. ఇక రెండోది తనకి ఇష్టమైంది వన్యప్రాణుల కోసం ఏదన్నా చేయడం. అలా మొదలైందే Vantara. Star of the forest అనే ఉద్దేశంతో ఈ vantara అనే పేరు పెట్టారు. చాలామంది అనుకుంటున్నట్టు vantara ఒక జంతువుల హాస్పిటలో లేకపోతే జూనో కాదు. ప్రమాదంలో ఉన్న అడవి జంతువులని రక్షించి తీసుకువచ్చి వాటి బాగోగులను చూసుకుని రీహాబిలిటేషన్ సెంటర్. జామ్నగర్లోని దాదాపు 3000 ఎకరాల్లో ఈ vantara నడుస్తోంది. ఇక్కడున్న ప్రతి ప్రాణి వెనకాల ఓ కథ ఉంది. ఉదాహరణకు రోడ్డు ప్రమాదాల నుంచి, వేటగాళ్ల బుల్లెట్ల నుంచి కాపాడిన 200 చిరుతపులులు ఇక్కడున్నాయి. తమిళనాడులోని ఓ కొలనులో లెక్కకు మించి మొసళ్ళు పెరిగిపోవడంతో వాటిలోంచి తీసుకువచ్చిన 1000 మొసళ్ళు ఉన్నాయి. కేవలం మన దేశం నుంచే కాదు, ఆఫ్రికా, స్లోవేకియా, మెక్సికో, వెనిజువెలా లాంటి దేశాల నుంచి రక్షించి తెచ్చిన జీవులెన్నో ఉన్నాయి. వంతారాలో 200కి పైగా ఏనుగులతో పాటు రైనోసార్లు, చిరుతపులులు లాంటి ఎన్నో జీవులు కనిపిస్తాయి. ఇక పక్షుల సంగతి అయితే చెప్పక్కర్లేదు. వీటిలో కొన్ని అంతరించిపోతున్నటువంటి జాతులకు చెందినవి కావడం విశేషం. ఆ జాతులను కాపాడటమే కాకుండా వాటి సంతతిని పెంచే ప్రయత్నం కూడా ఇక్కడ జరుగుతోంది. ఇక్కడ జంతువుల గురించి ఇంతగా చెప్పుకున్నాం సరే, మరి వాటిని ఎలా సంరక్షిస్తున్నారు? 3000 ఎకరాల్లో వాటిని వదిలివేయడంతోనే vantara పని అయిపోతుందా అంటే లేదు. అక్కడి నుంచే అసలు పని మొదలవుతుంది. వన్యప్రాణుల నిపుణులు, పశువైద్యులు, బయాలజిస్టులు, వంటవారు, సంరక్షకులు ఇలా ఏకంగా 2000 మందికి పైగా ఉద్యోగులు ఈ vantara కోసం పనిచేస్తున్నారు. ఈ వన్యప్రాణులకు నీడ అందించే షెల్టర్లు, అవి స్నానం చేసేందుకు పూల్స్, నీరు తాగేందుకు చెరువులతో పాటుగా 14,000 చదరపు అడుగుల్లో నిర్మించిన భారీ కిచెన్ కూడా ఉంది. ఇందులో ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి జీవులకు ప్రత్యేకమైన ఆహారాన్ని కూడా సిద్ధం చేస్తారు.
వంతారాలో 43 జీవజాతులకు చెందిన 2000కు పైగా వన్యప్రాణులు ఉన్నాయని అంచనా. వీటికి నీడ కల్పించడం, రోజు ఆహారాన్ని అందించడం ఒక ఎత్తైతే, వాటి ఆరోగ్యాన్ని సంరక్షించడం మరో ఎత్తు. ఆరోగ్యం దెబ్బతిన్న ప్రాణులను కాపాడటం, కొత్త ప్రదేశంలో ఇన్ఫెక్షన్లు సోకకుండా గమనించడం అంత తేలిక కాదు. అందుకే ఏకంగా 1,00,000 చదరపు అడుగుల్లో ఒక హాస్పిటల్ అండ్ మెడికల్ రీసెర్చ్ని స్థాపించారు. ఇక్కడ x ray, CT scan, MRI, endoscopy లాంటి ప్రతి అవసరమైన పరీక్ష అందుబాటులో ఉంటుంది. విషమంగా ఉన్న జీవులకు ఐసీయూతో పాటు డయాలసిస్ లాంటి సౌకర్యాలు ఉన్నాయి. ఆఖరికి జంతువుల దంతాల్ని కూడా గమనించే ప్రయత్నం జరుగుతుంది ఈ హాస్పిటల్లో. ఇక్కడ వన్యప్రాణుల కోసం జరుగుతున్న కృషి గురించి తెలుసుకున్న WWF లాంటి అంతర్జాతీయ సంస్థలు వంతారాతో కలిసి పనిచేసేందుకు ముందుకొస్తున్నాయి. anant ambani పెళ్లి సందర్భంగా తన వెనక ఉన్న vantara గురించి బయట ప్రపంచానికి తెలిసింది. కానీ అప్పటి వరకు తను దీని గురించి పెద్దగా ప్రచారం చేయలేదు. ఈ విషయం తెలిసాక వన్యప్రాణుల పట్ల అనంత్ శ్రద్ధ, ప్రేమను అభినందిస్తున్నారు అందరూ. ప్రతి వ్యక్తి, ప్రతి సంస్థ తనకు సాధ్యమైన స్థాయిలో పర్యావరణం కోసం ఎంతో కొంత బాధ్యత తీసుకుంటే ఈ లోకం పచ్చగా, మరింత అందంగా, గ్లోబల్ వార్మింగ్ లాంటి సమస్యలకి అతీతంగా మారిపోతుంది కదా.